ప్రభుత్వం అభయహస్తం ద్వారా ఆరు గ్యారంటీలను అందించడానికి చేపట్టిన దరఖాస్తుల స్వీకరణ ప్రజాపాలన కార్యక్రమం సజావుగా సాగుతుందని రామగుండం డిప్యూటీ తహసీల్దార్ విజయ్ తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఆరు గ్యారంటీలను అందించడంలో భాగంగా చేపట్టిన ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం మంగళవారం రామగుండం ఇరవై ఎనిమిదవ డివిజన్లో కొనసాగింది. ఈ మేరకు ఇరవై ఎనిమిదవ division corporator Injapuri Pulender, deputy tahsildar Vijay ప్రజల నుంచి దరఖాస్తులను స్వీకరిస్తూ వారికి రసీదులను ఇచ్చారు. ఈ సందర్భంగా కార్పొరేటర్తో కలిసి డిప్యూటీ తహసీల్దార్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వం అందిస్తున్న పథకాలు అందించడానికి దరఖాస్తులను స్వీకరించడం జరుగుతుందని, దరఖాస్తుల్లో ఉన్న పథకాలకు అర్హులైన వారు అప్లై చేసుకోవాలని, అలాగే దరఖాస్తుకు ఆధార్ కార్డు, రేషన్ కార్డులను జత చేసి అధికారులకు అందించి రసీదు పొందాలని సూచించారు. డివిజన్లో జరిగిన ప్రజాపాలన కార్యక్రమం సమయంలో అందుబాటులో లేకుంటే రామగుండం కార్పొరేషన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కౌంటర్లో ఈ నెల ఆరో తేదీ వరకు దరఖాస్తులను అందజేయవచ్చని తెలిపారు.
అభయహస్తం ఆరు గ్యారంటీల పథకాల కోసం ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ట్వంటీ ఎయిట్ డివిజన్లో ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించనైనది. ఈ ఆరు స్కీమ్ల కోసం ఒకటే దరఖాస్తును నింపి ఇస్తున్నారు. మా కౌంటర్ ఇన్ఛార్జెస్ వారికి వెంటనే రసీదు ఇస్తున్నారు. ఒకవేళ ప్రజల వలన రాయలేని స్థితిలో కనుక ఉంటే ఒక స్పెషల్ కౌంటర్ పెట్టి అప్లికేషన్ నింపడానికి కూడా సహాయం ఏర్పాటు చేస్తున్నాం. వచ్చిన వాళ్లకు క్యూ లైన్స్ మహిళల కోసం సపరేట్గా, పురుషుల కోసం సపరేట్గా, ఒకవేళ వృద్ధులు వికలాంగులు కనుక ఎవరైనా ఉంటే వాళ్ళ కోసం కూడా తొందరగా అప్లికేషన్లు తీసుకునేటట్టు ఏర్పాట్లు చేయడం జరిగింది. అదేవిధంగా త్రాగునీరు, కుర్చీలు సరిపడే విధంగా ఏర్పాటు చేశాము. ఎలాంటి ఇబ్బందులు లేకుండా దరఖాస్తుల స్వీకరణ అనేది జరుగుతున్నది. ప్రజలు ఇట్టి సువర్ణ అవకాశాన్ని వినియోగించుకొని వారు ఏదైతే పథకం కోసము దరఖాస్తు చేయాలనుకుంటున్నారో అది ఆ దరఖాస్తు ఫారంలో నింపి రేషన్ కార్డును మరియు ఆధార్ కార్డును జత చేసి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్టి అవకాశాన్ని అందరూ వినియోగించుకోవచ్చు. ఒకవేళ ఏదైనా పనుల నిమిత్తం లేదా ఈరోజు ఈ డివిజన్ ప్రజలు ఎవరైనా అందుబాటులో లేకపోతే స్పెషల్ కౌంటర్ అనేది మున్సిపల్ ఆఫీస్లో ఒకటి ఎప్పటికీ ఉంటుంది. అది ఆరో తారీఖు వరకు ఆ మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి ఏ డివిజన్ ప్రజలైనా కూడా అప్లికేషన్ను డైరెక్ట్గా ఇచ్చి రసీదును తీసుకోవచ్చు.